శ్రీ గురుభ్యోం నమః. కలి అంటే ఎవరు? కలి ఎవరికి జన్మించినాడు? ఎక్కడ జన్మించినాడు? ఎలా అతను ఈ లోకములకు అధిపతి అయినాడు? ఏ విధముగా నిత్య ధర్మములన్నింటినీ కూడా నాశనము చేసేటువంటి శక్తి వారికి వచ్చినది అని నైమిషారణ్యములో ఒకానొక సమయంలో శౌనకాది మహామునులు ఉగ్రశ్రవసుడు అనేటువంటి మహర్షిని అడిగితే ఆ మహర్షులకు మిక్కిలి ఆశ్చర్యమును గొలిపేటువంటి కలివృత్తాంతమును, కల్కి అవతార చరిత్రమును, ఉపాఖ్యానమును చెబుతాను వినండి అంటూ ఉగ్రశ్రవుడు చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నాడు. బ్రహ్మరాతుడు అభిమన్యుపుత్రుడగు విష్ణురాతునికి సభలో భాగవత ధర్మములను వినిపించినాడు. అందులో 18,000 శ్లోకాలున్నాయి. రాజ అయినటువంటి విష్ణురాతుడు మరణించగా పుణ్యాశ్రమమున మిగిలినటువంటి భాగవత ధర్మములను మార్కండేయాది మహర్షులు అడిగినప్పుడు శుకమహర్షి వారికి వివరించినాడు. ఆ శుకమహర్షి వలన పుణ్యాశ్రమమున విన్నటువంటి ఈ పుణ్యప్రదమగు భాగవత వృత్తాంతమును మీకు చెబుతాను వినండి. శ్రీకృష్ణ భగవానుడు వైకుంఠమునకు వెడలినటువంటి తర్వాత కలి పుట్టినటువంటి వృత్తాంతమును సావధానంగా వినండి. ప్రళయాంతమున సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు తన పృష్ఠదేశము నుండి ఘోరము మలినము అయినటువంటి స్వీయ పాతకమును సృజించడం జరిగినది. ఆ పాతకము అధర్ముడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందినది. తద్వంశమును కీర్తించుట వలన, వినుట వలన కూడా, స్మరించుట వలన కూడా సర్వపాపముల నుండి కూడా ప్రజలు విముక్తులవుతారు అని ప్రతీతి. ఆ అధర్ముని భార్య పేరు మిథ్య. ఆమెకు పిల్లి కళ్ళుంటాయట. చాలా మనోహరంగా ఉంటుంది పిల్లి కళ్ళతో. వారికి మిక్కిలి తేజస్సు, విపరీతమైనటువంటి కోపము ఉన్న దంభుడు అనేటువంటి పుత్రుడు కలిగాడు. ఆ దంభుడితో పాటు మాయా అనేటువంటి పుత్రిక కూడా జన్మించడం జరిగినది. విచిత్రమైనటువంటి కలయికతో దంభుని వలన తన సోదరియగు మాయ లోభుడు అనేటువంటి పుత్రునికి జన్మనిచ్చడం జరిగినది. నికృతి అనేటువంటి కన్యకను కూడా జన్మనివ్వడం జరిగినది. అంటే మళ్ళీ ఆ అన్నా చెల్లెలకు ఇద్దరు, ఒక కుమారుడు ఒక కుమార్తె జన్మించడం జరిగినది. ఆ లోభనికృతులు కూడా ప్రకృతి విరుద్ధమైనటువంటి కలయిక ద్వారా క్రోధుడు అనేటువంటి కుమారుణ్ణి కనడం జరిగినది. ఆ క్రోధునికి హింస అనేటువంటి మరొక కూతురు కూడా జన్మించడం జరిగినది. ఈ క్రోధుడు హింస కూడా ప్రకృతి విరుద్ధమైనటువంటి కలయిక ద్వారా కలి అనేటువంటి వ్యక్తికి జన్మనివ్వడం జరిగినది. అంటే క్రోధుడు మరియు హింస అనేటువంటి అక్కా చెల్లెళ్ళ పాపపుణ్యము పాపము కారణంగా జన్మించిన వాడే కలి పురుషుడు. ఈ కలి జన్మించడంతో చాలా వికృతమైనటువంటి జన్మను పొందడం జరిగినది. ఎలా అంటే తన ఎడమ చేతిలో గుహ్యాంగమును ధరించినాడట, కుడి చేతిని నాలుక పట్టుకున్నాడు, అంటే నాలుకను కుడి చేతితో పట్టుకున్నాడు. తైలమిశ్రితమైనటువంటి అంజనము వలె నల్లగా ఉన్నాడు. అంటే నూనెలో కలుపుకున్నటువంటి కాటుక ఎంత ఒంటికి పూసుకుంటే ఎంత నల్లగా మనిషి ఉంటాడో అంత నల్లగా ఉన్నాడు. ఒక కాకి పొట్ట వేసుకొని, నల్లటి ముఖం వేసుకొని, వేలాడే జిహ్వను కలిగి అత్యంత భయంకరంగా ఉన్నాడట. అతడు ప్రధానముగా 4 చోట్ల ఉంటాడు అని బ్రహ్మగారు ఆ రోజు ఆదేశించడం జరిగినది. అంతటి వికృతాకారాన్ని చూసి లోకాలు వణికిపోతూ ఉంటే, ఇదంతా కూడా భాగవత ప్రారంభంలో ఉంటుంది, పరీక్షిత్ మహారాజు కథలో ఉంటుంది. అయితే లోకాలు వణికిపోతూ ఉంటే నీకు 4 స్థానాలు ఇస్తున్నాను, నువ్వు ఆ 4 స్థానాల్లో తప్ప వేరొక చోట ఉండడానికి వీలుదని చెబుతున్నాడు. ఏమిటి అవి అంటే జూదశాల, జూదము చేసి జూదం ఆడుతూ ఉంటారు కదా అలాంటి ప్లేసెస్లోను, మద్యశాల పానశాల అంటారు, స్త్రీ స్వేచ్ఛా విహరణి అయినటువంటి స్త్రీ దగ్గర స్త్రీ ప్రాంతములోను సువర్ణములను ఆశ్రయించి ఉంటాడు అని ఆ బ్రహ్మగారు అతడికి వరమునివ్వడం జరిగినది. ఆ కలికి తన సోదరి, మరొక సోదరి కూడా ఉంది. ఏమిటి? దురుక్తి అనేటువంటి వలన, అంటే వాడు కూడా ప్రకృతి విరుద్ధ, పుట్టినదే ప్రకృతి విరుద్ధంగా, ప్రకృతి విరుద్ధమైనటువంటి పనులు చేస్తూ భయనామక పుత్రుడు అనేటువంటి పుత్రుణ్ణి, మృత్యువు అనేటువంటి పుత్రికను పొందడం జరిగినది. ఈ మృత్యువునకు భయము వలన నిరయుడు అనేటువంటి వాడు జన్మించినాడు. యాతన నిరయుని సోదరిగా జన్మించడం జరిగినది. వారిద్దరికీ కూడా అసంఖ్యాకమైనటువంటి దుష్ట సంతతి పుత్రులుగా జన్మించడం జరిగినది. ఇట్లు కలివంశము అనేకులుగా ధర్మనిందకులుగా పుట్టడం జరిగినది. ఈ కలివంశీయుల యొక్క ప్రధాన ఉద్దేశ్యము, కర్తవ్యము, ఆ గుణము ఏమిటి అంటే యజ్ఞము, అధ్యయనము, దానము మున్నగు వైదిక ధార్మిక కార్యములను నాశనము చేయుట. అలా చేసేవారిని, యజ్ఞాలు చేసేవారిని విమర్శించుట, యజ్ఞాలు చేయించేవారిని అవమానించుట, అధ్యయనము చేసేవారిని తక్కువ చేసుట, అధ్యయనాన్ని విమర్శించుట, అధ్యయనమే లేదు, అసలు వేదమే లేదు, వేదము ప్రచారం చేసేవారిని విమర్శించడమే గొప్ప క్రియగా పెట్టుకున్నవారు గొప్ప స్థితిలో ఉండేలా చేయుట, దానము అనేది ఒక స్వార్థ ప్రక్రియగా మార్చివేయుట, ఇదంతా కూడా వీరి ప్రధానమైనటువంటి కర్తవ్యముగా మారిపోయినది. ఎవరు యజ్ఞాన్ని వేద ప్రకారం చేస్తారో అది వాడికి ఇష్టం ఉండదు, అధ్యయనం శ్రద్ధగా చేసుకుంటాడో అది వాడికి ఇష్టం ఉండదు, దానము నిష్కామంగా చేస్తున్నాడు, అది వాడికి ఇష్టం ఉండదు. కలి యొక్క గుణములు అన్నమాట అవి. ఇవన్నీ కూడా నాశనము చేసేవాడు. ఆది వ్యాధి, ముసలితనము, గ్లాని, దుఃఖము, శోకము, భయములను ఆశ్రయించి ఉంటారంటే కలి ఎక్కడ ఉంటాడు అంటే ఆది ఎప్పుడు కూడా జరిగిన దాని గురించి ఆలోచించే వారి దగ్గర. వ్యాధి, ఇప్పుడు వ్యాధి గురించి నెగిటివ్ అంటే శుభ్రత లేని యొక్క చోటు దగ్గర వ్యాధులు ఉంటాయి, ఆ వ్యాధితో కలి వస్తాడు. ముసలితనము అంటే వయసులో ఉన్నా కూడా బద్ధకంలో ఉన్నట్లుగా ప్రవర్తించే వారితో కలిపురుషుడి యొక్క ప్రభావం అధికంగా ఉన్నట్లు. గ్లాని, ప్రతిదానికి గొడవ పడడం. దుఃఖము, ఎప్పుడు చిన్నదానికి కూడా దుఃఖపడిపోతుంటారు, డిప్రెషన్ అంటారు కదా, ఆ డిప్రెషన్ అనేటువంటిది ఉంటే కలిపురుషుడి యొక్క ప్రభావం మన మీద ఉన్నట్లే. శోకము, ఏదో జరిగిపోయింది, ఎక్కడెక్కడియో ఎప్పుడెప్పుడియో ముందు ముందు జరిగి అవన్నీ తలుచుకుని శోకాన్ని పోయే భయము, ప్రతి చిన్న విషయానికి భయపడడం, ఇవన్నీ కూడా కలిపురుషుడి ప్రభావం అధికంగా ఉన్న వారికి జరుగుతూ ఉంటుంది. అంటే మానసిక వ్యాధ ప్రధానంగా. కలిరాజును అనుకరించు సేవక జనము లోకమును పీడించుచూ గుంపుగా తిరుగుతూ ఉన్నారు. అంటే ఇక వాడి ఆ పుత్రులు వాళ్ళంతా కూడా ఈ విధంగా ఉన్న వారందరినీ కూడా పీడిస్తూ జన్మిస్తూ ఉన్నారు. వీరు కాలానికి అతీతులై భోగలాలసులై కామస్వభావము కలవారి తిరుగుతూ ఉంటారు. కలిరాజు దంభాచారులు, దురాచారులై తల్లిదండ్రులను హింసించుచుండేవారు. బ్రాహ్మణవంశమును పుట్టిన వేదశాస్త్రములకు దూరమైన వారిని, దరిద్రులై నిరంతరము శూద్రసేవా తత్పరులైన వారి, బ్రాహ్మణులను కుతర్కములతో కాలయాపన చేసేటువంటి బ్రాహ్మణులు, అధార్మికులు, అధములు, ఉపనయనాది సంస్కరణ బాహ్యులు అయిపోయారు. కలి ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది. దంభాచారం, చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. దురాచారము, అసలు ఆచారము అనేది పాటించడమే ఉండదు. ఆచారాన్ని వర్జించడము, వదిలివేయడమే గొప్పగా తయారవుతుంటారు. తల్లిదండ్రులను సేవించడం పోయి హింసించడము అనేది ప్రధాన కర్తవ్యంగా మారిపోతుంది సమాజంలో. బ్రాహ్మణులుగా పుట్టినవారు వేదాన్ని చదువుకోవడం వారి యొక్క ప్రధాన ఉద్దేశ్యము. కానీ వేదశాస్త్రములకు దూరమై దరిద్రుడుగా మారిపోయి నిరంతరము కూడా శూద్ర సేవ చేసుకుంటూ ఉంటారు. వారి సేవ చేసుకోవడంలోనే తరించి ఉంటారు. శూద్ర సేవ అంటే పాలకుల యొక్క సేవ చేసుకోవడంలోనే తరిస్తూ ఉంటారు. అదే గొప్ప. వేదాన్ని చదవడం కన్నా కూడా సేవ చేసుకోవడం, ఒక వృత్తి చేసుకోవడం అని ఒక 10,000 రూపాయలకు జాబ్ వస్తే చాలు అనుకునేటువంటి స్థితికి దిగజారిపోయేటువంటి స్థితికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. కుతర్కములతో ఒకవేళ వేదాన్ని నేర్చుకున్నా కూడా లేనిపోని కుతర్కాలు చేసుకుంటూ, వితండవాదాలు చేసుకుంటూ, నా సిద్ధాంతము గొప్పదంటే నా సిద్ధాంతము గొప్పదని, నా పంచాంగం గొప్పదని, నా మంత్రము గొప్పదని, నా వేదము గొప్పదని, నా శాఖ గొప్పదని, ఇలా కుతర్కాలు చేసుకుంటూ ఉంటారు. అంతేగా హిందువులు కూడా అలాగే చేసుకుంటారు. నేను వైష్ణవుని, నేను గొప్పవాడిని, నేను శైవుని, నేను గొప్పవాడిని, నేను శాక్తేయుని, నేను గొప్పవాడిని, నేను గణపతిని పూజిస్తాను, నేను గొప్పవాడిని, నా దేవుడు గొప్పవాడు, నా దైవం గొప్పది, నా పూజ గొప్పది, నేను దేవాలయానికి వెళ్ళాలి, నేనే దేవాలయంలో పూజ చేయాలి, ఇలాంటి కుతర్కాలతోనే కాలయాపన చేస్తూ ఉంటారు. కానీ ధర్మాన్ని ఆచరించేటువంటి వాడు ఒక్కడు ఉంటాడు, ధార్మికులు అయిపోతూ ఉంటాడు. ధర్మాన్ని ఆచరిస్తే ధర్మం వృద్ధి చెందుతుంది. కానీ అలా చేయడం అనేది కలికి ఇష్టం ఉండదు.
అధములుగా ఉంటారు. బ్రాహ్మణులకు ఉపనయనము అనేది ప్రధాన కర్తవ్యము, కానీ అది ఒక జంధ్యము వేసుకునేటువంటి క్రియగా, అది కూడా ఒకానొక ఫోటోషూట్ ప్రక్రియగా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధముగా నిషిద్ధమైనటువంటి వేద మాంస రస విక్రయము చేస్తూ క్రూరులవుతూ ఉంటారు. వేదాన్ని విక్రయం చేస్తూ ఉంటారు. వేద పుస్తకాలను, అసలు పురాణ పుస్తకాలను ఫ్రీగా పంచుతూ ఉండాలి, నలుగురిలో ప్రచారం చేస్తూ ఉండాలి, దాన్ని పంచుకుంటూ ఉంటారు. మాంస విక్రయం చేస్తూ ఉంటారు. మాంస విక్రయం చేసే చోట కలి ఉంటాడండి, అక్కడ దగ్గరకు వెళ్ళకూడదు. రస విక్రయం చేస్తూ ఉంటారు, క్రూరులై ఉంటారు, కామతత్పరులై ఉదర తృప్తియే ప్రధానంగా. కామతృప్తి, కింది యొక్క అంగాన్ని తృప్తిపరచడము, ఈ కడుపును తృప్తిపరచడం, ఈ రెండు పనులే మానవులకు ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఉంటాయి. ఉదరము కడుపు నిండినా చాలు, అది నిండినా చాలు అనేటువంటి తత్వంగా మారిపోతూ ఉంటారు. పరధారలైందే ఆసక్తులై మదించిన వారి వర్ణ సంకర కారకులగుచూ ఉంటారు. ఇది కలియుగము యొక్క ప్రధాన లక్షణములుగా చెబుతూ ఉంటారు. ఇంకా పొట్టివారుగా ఉంటారు, పాపపరాయణులుగా ఉంటారు, వంచన చేసేవారుగా ఉంటారు. సమాజంలో నమ్మకస్తుడు అనేవాడు ఉండడు. మఠ నివాసులుగా ఉంటారు. 16 సంవత్సరముల ఆయుర్దాయము మాత్రమే మానవునికి ఉంటుంది. అంటే కలి ముదిరే కొద్దీ ఈ విధంగా ఉంటుందన్నమాట. నీతి సాంగత్యము కలవారై ఉంటారు. వివాద కలహములకు కారణభూతులై ఉంటారు. వాటి యందు ఆసక్తిని కలిగి ఉంటారు. కేశాదులను అలంకరించుకోవడం ఎందు ఆసక్తి గలవారై ఉంటారు. ఎప్పుడు కూడా జుట్టు బాగుంటే బాగుంటుంది, జుట్టును బాగా డెకరేట్ చేసుకోవాలి, జుట్టును బాగా అలంకరించుకోవాలి అనేటువంటి తత్వమే ఉంటుంది అని కలియుగమున కులీనులు, ధనికులు, వారదుషకులు అంటే వడ్డీ వ్యాపారం చేసేవారే అంటారు. ఈ విధంగా కలి అనేది తన యొక్క ప్రభావముతో విపరీతంగా సంచరిస్తూ ఉంటాడు. లోకంలో అధర్మాన్ని ప్రవర్తిల్ల చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ కలి యొక్క అకృత్యములు ముదిరి పాకాన పడ్డప్పుడు కలియుగాంతమున దాదాపుగా 43,000 సంవత్సరముల అంత కలియుగాంతమున శంభల అనేటువంటి గ్రామంలో కల్కి అవతారంలో నారాయణుడు 10వ అవతారంలో ఆవిర్భవించి ఈ కలి యొక్క ఆకృత్యములను, కలి పీడను కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది అని మనకు కల్కి పురాణంలో చెప్పడం జరిగింది. ఆ కల్కి భగవానుడు యొక్క ఆవిర్భావం ఈ విధంగా ఉంటుందనేటువంటి విషయాలను వచ్చే వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ భాగంలో కలిపురుషుడు ఏ విధంగా పుట్టినాడు, కలిపురుషుడి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, కలియుగ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ప్రధానంగా చెప్పారు. మనం గమనించినట్లయితే ఏముంది అంటే స్వీయ పాతకము అనేటువంటి దాని ద్వారా కలి పుట్టినట్టంటే బ్రహ్మగారు తన విసర్జించబడినటువంటి పదార్థము, వివర్జిత పదార్థము, ఏది ధర్మము వద్దని చెబుతుందో ఆ క్రియలు చేసేవాడి వాడే కలికి పుట్టడానికి మూలమవుతూ ఉన్నాడు. అంటే కదా, బ్రహ్మగారు తన యొక్క గృధ్రభాగము నుంచి స్వీయ పాతకమును తీసి దానిలో నుంచి కలి ప్రభావం అనేది ప్రారంభమవడం జరిగినది. అంటే ఏమిటి? అధార్మికమైనటువంటి క్రియలు, ఏది ధర్మము చేయవద్దు అని చెప్పినదో దాన్ని చేయుటయే కలి ప్రభావమునకు లోనవ్వడము. మరొకటి అన్నాచలుడు అంటే అవన్నీ కూడా క్రోధము, హింస అలాంటి తత్వాన్ని కలిగి ఉండడం కూడా కలిపురుషునికి ఆనందాన్ని కలిగిస్తుంది. అలాంటి తత్వాన్ని ఎవరు కలిగి ఉంటారో, అలాంటి చర్యలకు ఎవరు పాల్పడుతూ ఉంటారో వాళ్ళు కూడా కలికి తొందరగా లొంగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. వాడి యొక్క భయానికి ప్రతి చిన్న అంటే ధైర్యంగా ఎవడు ఉంటాడో, ధృతిగా ఎవడు నిలబడతాడో, ఎవడు ధర్మంగా నిలబడతాడో వాడు కలి యొక్క ప్రభావమునకు లోను కాడు అని మనం అర్థం చేసుకోవాలి. అంతే కదా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. ఇది ఒక థియరీ అన్నమాట. అందులో మనకి ఏం చెబుతూ ఉన్నాడు? అధర్ముడు భార్య మిథ్య అంటే మాయ, ఏది నిజము ఏది అబద్ధము తెలుసుకోకుండా తొందరపడము, ఇది ఏ కలి ప్రభావానికి మరి ఒక ప్రధానమైనటువంటి కారణము. కోపము, దంభత్వము, నేనే గొప్పవాణ్ణి, నేను గొప్పవాణ్ణి కాదు అంటే వచ్చేటువంటి కోపము, ఇది కూడా కలిపురుషుడి యొక్క కలిపురుషుడికి లోబడడానికి ప్రధానమైనటువంటి కారణం. ఆ తర్వాత పుట్టింది ఎవరు? లోభుడు, నికృతి. లోభత్వము, నాకే కావాలి అంతా నికృతి అంటే అది కూడా అధర్మమైనదైనా సరే నేనే పొందాలి అనేటువంటి తత్వం, ఇది కూడా కలి యొక్క పుట్టుకకు కారణమవుతూ ఉంటుంది. అదేవిధంగా క్రోధము, హింస, క్రోధుని ద్వారా హింస, హింస వలన కలి, కలి అనేటువంటి జనం, హింస అనేది ఎక్కువైన కొద్దీ కూడా కలి యొక్క ప్రభావం ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. మనం చూస్తూ ఉన్నాం కదా సమాజంలో గోహింస అనేది ఎంత ఎక్కువగా అవుతుందో, కలి ప్రభావం ఎక్కువ అవుతుంది అన్నదానికి కారణం ఏమిటంటే గోహత్యలు పెరుగుతూ ఉన్నాయి, గోనింద పెరుగుతుంది అన్నా కూడా కలి యొక్క ప్రభావం పెరుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇది కలిపురుషుడి యొక్క ఆవిర్భావం. ఈ విధంగా బ్రహ్మగారి యొక్క గృహస్థానం నుంచి స్వీయ పాతకము ద్వారా కలి క్రోధునికి హింసకు పుట్టడం జరిగినది. క్రోధునికి హింసకు అనేటువంటి తల్లిదండ్రులకు కలి అనేటువంటి పురుషుడు జన్మించడం జరిగినది. వాటి స్థానములు ఏమిటి అంటే మద్య విక్రయము చేసేటువంటి స్థానము, మాంస విక్రయము చేసేటువంటి స్థానము, వేద నింద చేసేటువంటి స్థానము, సువర్ణములు ఉండేటువంటి స్థానము, అదేవిధంగా స్త్రీ స్వేచ్ఛావిహరణి అంటే జుట్టు విరబీసుకుని ఉంటారు కదా, చెబితే మళ్ళీ కోపం వస్తుంది, ఆ యొక్క స్థానము, ఆ స్థానములు కలి పురుషుడి యొక్క జూద స్థానము, మద్య పానము అనేటువంటివి కలిపురుషుడి యొక్క స్థానములుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీలైనంతగా అటువైపు వెళ్లకుండా ఉండి ధర్మాన్ని పాటిస్తూ, వీలైనంతగా నిత్యము నామపారాయణ చేస్తూ, నామంని జపిస్తూ, నిత్యము పూజ చేస్తూ, నెగిటివ్ థాట్స్ రాకుండా మనసులో ఎప్పుడైనా కూడా కలియుగంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పాజిటివ్ ఆలోచన వస్తే కలి ప్రభావం మన మీద చూపం. మనం చేసినా చేయకున్నా ఎప్పుడు పాజిటివ్ ఆలోచనలు చేయాలి. నేను క్షేత్రానికి వెళ్ళాలి, వెళ్ళినా వెళ్ళకున్నా పర్వాలేదు, వెళ్ళాలి వెళ్ళాలి అనేటువంటి భావన మనసులో ఉంచుకోవాలి. చెడు ఆలోచన కలియుగం యొక్క గొప్పతనం అది. చెడును ఆచరిస్తేనే ఫలితం వస్తుంది, కానీ మంచిని అనుకుంటే చాలు ఫలితం వస్తుందని మనకు కల్కి పురాణంలో చెప్పడం జరిగినది. కాబట్టి మంచి చేస్తాను, మంచి చేస్తాను, మంచి చేయాలి, మంచి చేయాలి అని మంచిని వింటూ మంచిని అనుకుంటూ ఉంటే కలి ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది, చెడు వైపు వెళ్లకుండా ఉంటాము. కల్కి భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మన మీద కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అసలు ఆ కల్కి భగవానుడు ఏమిటి, ఎలా ఈ కలిని అంతం చేయడం జరిగింది అనేటువంటి అద్భుత విషయాలన్నీ కూడా మనం వచ్చే వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ వీడియోని మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.